ఎన్ని రంగుల జ్ఞాపకాలు, ఎన్నో హంగుల జ్ఞాపకాలు,
తడిసిన ఆ జ్ఞాపకాలు, మెరిసిన ఆ జ్ఞాపకాలు,
మాట్లాడిన జ్ఞాపకాలు, పోట్లాడిన జ్ఞాపకాలు, శృతి మారిన జ్ఞాపకాలు, పొలమారిన జ్ఞాపకాలు.
వైవిజయ దేవదాసు అరకు రైల్వే స్టేషన్లో దిగే సీను. పరమ పల్చగా ఉన్న ఆ సిలుకు చీర అర నిమిషానికి ఒకసారి అమాంతంగా జారిపోతుంటే ఒక పక్క నుంచి ఇష్టంగానే దాన్ని చూసుకుంటా ఈ పైట ఒకటి జారి చస్తుంది అని భరణి రాసిన వైవిజీ మేనరిజం షూటింగ్ జరుగుతున్నప్పుడే పండిపోవడం మొదలెట్టింది. ఒక గ్రామ్ఫోన్ కంపెనీ ఓనర్ అయిన దేవదాస్కి దూరం నుంచి శివుడి వాయిస్ వినిపించింది. కళ్ళు మూసుకుని చాలాసేపు దాన్నే విన్న దేవదాసు, ఇలాంటి వాయిస్ నా జన్మలో ఎప్పుడు వినలేదు. ఈ పాడుతున్న వాడిని నాతో పాటు మద్రాసు తీసుకెళ్ళిపోయి వీడితో పాడించిన ఆ పాటలు ఎల్పి రికార్డుగా రిలీజ్ చేస్తే అమ్మో అంట ఎగిరి గంతేసి పరిగెడుతున్నాడు దేవదాస్. ఈ సీన్ తర్వాత ప్రియతమ తమ సంగీతం అంట ఆ డముకు వాటర్ ఫాల్స్ లో శివుణ్ణి రెచ్చగొడతా వైవిజయ పాట. ఆ లోయలో ఆకాశంలో పరిగెట్టే నీలిమేఘంలాగా షూటింగ్ జరుగుతూ ఉంటే ఈ ఆలాపన తర్వాత నాతో సినిమా తీయబోయే ఆ ముగ్గురు యంగ్ ప్రొడ్యూసర్లు దిగారు. ఆ సాయంత్రం నా రూముకి వచ్చిన వాళ్ళు కమల్ హాసను మనకి డేట్స్ ఇస్తాడన్న నమ్మకం పెద్దగా లేదండి అన్నారు. అయితే మరి ఏం చేద్దామంటారు అన్నాను. మీరు ఇంతవరకు తీసిన ఒక్కో సినిమా ఒక్కో రకం కథతో వస్తుంది. ఈసారి ఏదైనా కొత్త కథతో దిగితే బాగుంటుంది అనుకుంటున్నాం, అలా అనుకుంటూనే వచ్చామండి ఇక్కడికి అని వాళ్ళు అంటుంటే వాళ్ళతో టైటిల్ రిజిస్టర్ చేయమని చెప్పిన ఆ సాయంత్రం గుర్తుకొస్తుంది. ఆ మధ్య నన్ను మద్రాసులో కలిసినప్పుడు వాళ్ళలో ఒకరైన రవికిషోర్ గారు రేపు స్రవంతి మూవీస్ అని మన బ్యానర్ రిజిస్టర్ చేయబోతున్నాం అన్నారు. విన్న నేను ఈ స్రవంతి అన్న ఐడియా ఎలా వచ్చింది మీకు అన్నాను. ఏమి లేదండి, రాత్రి రైల్లో వస్తున్నప్పుడు మల్లాది వెంకటకృష్ణమూర్తి రాసిన స్రవంతి అన్న నవల చదువుతున్నప్పుడు అనుకున్నాం అన్నారు. బాగుంది, నాకు ఇష్టమైన రచయిత మల్లాది గారు అన్నాను. చెప్పాం కదా రిజిస్ట్రేషన్ రేపే అని రవికిషోర్ గారు అంటుంటే పార్సన్ కాంప్లెక్స్ దాటిపోతున్న కార్ని ఆపని సైజ్ చేశాను. సడన్ గా ఆపేశాడు ఆ డ్రైవర్. ఏమైందా అని చూస్తున్నారు తక్కిన వాళ్ళంతా. రోడ్డు పక్కనే పడున్న బర్క్లీ సిగరెట్ ప్యాకెట్ ఖాళీ డొక్కు కనిపిస్తే తీసుకుని దాన్ని సగాన్ని చింపాక ఆ వెనక పక్కనే తెల్లగా ఉంటే దాని మీద ఓ టైటిల్ రాసిచ్చాను. ఏంటిది అన్నారు కిషోర్ గారు. పైకి చదవండి అన్నాను. లేడీస్ టైలర్ ఈ టైటిల్ మీ బ్యానర్లో రిజిస్టర్ చేయించండి అన్నాను. మనం ఆ కమల్ హాసన్తో అనుకున్న కథకి టైటిల్కి ఏమాత్రం సంబంధం లేదు కదా అన్నారు ఆయన. నవ్వేసి నేను, ఆల్రెడీ మనం అనుకుంటున్న కథ సినిమా చేస్తే అదొక కావ్యం, ఈ టైటిల్కి కథగాని చేస్తే మనమదలేలాంటి శృంగార కావ్యం వస్తుంది అన్నాను. అప్పుడు జరిగిందంతా గుర్తు చేసుకుని నేను వాళ్ళ వైపు చూసి, ఈ సినిమాకి తనికెళ్ల భరణి అని కొత్త రైటర్ అంట, అతను రాసిన ఈ పైట ఒకటి జారి చస్తుంది అన్న వైవిజీ మేనరిజం గురించి, అతను కన్సీవ్ చేసిన ఇంగ్లీష్ వీర్రాజు క్యారెక్టర్ గురించి చెప్పి మనిషిగా భరణి ఎంత ఉన్నతిలో చెప్తే చాలా ఇదైపోయారు ఆ ముగ్గురు. భరణిని మీకు పరిచయం చేస్తాను అన్నట్టు మీరు స్టే చేసింది ఏ గెస్ట్ హౌస్ లో అన్నాను. వాళ్ళలో ఉన్న తమ్ముడు సత్యం కామెడీగా నవ్వేస్తా, గెస్ట్ హౌసా పాడా అన్నాడు. అతను అలా పాడు అంటుంటే మొన్న పడుకున్న ఆ వల్లకాడు గుర్తొచ్చి ఆ ఇన్సిడెంట్ చెప్పేటప్పటికి తెగ నవ్వేశారంతా. సర్లే ఇప్పుడు ఎక్కడ దిగారో చెప్పండి అన్నాను. రైల్వే స్టేషన్లో ఉన్న రిటైలింగ్ రూమ్ లో 24 గంటల్లోగా ఖాళీ చేసేయాలంట, ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు అన్నాడు తమ్ముడు. ఆలోచించి నేను వాళ్ళ వైపు తిరిగి, ఇక్కడ క్యాంటీన్ కాంట్రాక్టర్ ఆకెళ్ళ సూర్యప్రకాశ్రావు గారు ఉంటారు, ఆయన దగ్గరికి వెళ్ళి నేను చెప్పానని చెప్పండి అన్నాక, మరైతే ఆ తనికెళ్ళ భరణిని మీ దగ్గరికి పంపిస్తాను అన్నాను. లేడీస్ టైలర్ అన్న టైటిల్ రిజిస్టర్ చేయించారు కదా మాతోటి, దాని కథ ఏమైనా ఉందా మీ దగ్గర అన్నారు వాళ్ళలో ఒకరైన సాయిబాబు గారు. మా ఊళ్ళో ముమ్మిడివరపు త్యాగరాజు అని ఒక అరుగు మీద టైలర్ ఉన్నాడండి. నా బాల్యమిత్రుడైన ఆడి ఇన్స్పిరేషన్ తో చిన్న లైన్ అనుకున్నాను అన్నాను. ఏంటిది అన్నారు వాళ్ళు. బాగా చేస్తే ఇదో గ్రామీణ వాతావరణంలో నడిచే శృంగార కథ అవుద్ది, వినండి. ఆ కోనసీమ గ్రామంలో ఆడవాళ్ళ జాకెట్లు మా గొప్పగా కుట్టే టైలర్కి మహాబాధకం. ఎప్పుడు నిద్రతా ఉండేవాడి దగ్గరికి మారేడుమిల్లి అడవుల్లోంచి వచ్చిన ఒక కోయిదర కుడితోడ మీద పుట్టుమచ్చున్న పిల్లగాని నీకు పెళ్ళమైతే మహారాజయోగం పడద్ది అనేసి వీడి దగ్గర డబ్బులు దండుకుని నైస్గా వెళ్ళిపోయాడు. ఆ తర్వాత నుంచి దడుల్లో స్నానాలు చేస్తున్న ఆడపిల్లల తొళ్ల మీద పుట్టుమచ్చలు ఎవరికి ఉన్నాయా అంట అసిస్టెంట్ సీతారాముడితో పాటు వెతుక్కోవడంతో మలుపులు తిరగడం మొదలవుద్ది కదా అంటే ఆగాను. విన్నా తమ్ముడు సత్యం, ఇదేదో అర్జెంట్ గా హిట్ అయిపోయి ఇంట్రెస్టింగ్ సెక్స్ కథలాగుందే అన్నాడు. మరే అన్నాను. వచ్చేటప్పుడు సెంటర్లో కనిపించిన చిన్న టైలరింగ్ షాప్ బోర్డు మీద ప్రొపరేటర్ పేరు నాగమణి అని ఉంది. అది హీరోయిన్ కి పెడదామా అన్నాడు. హీరోయిన్ పేరు సుజాత అని ఫిక్స్ అయిపోయాను. కావాలంటే వైవిజీ క్యారెక్టర్ పెడదాం అన్నాను. హుషారుగా పైకి లేచిన తమ్ముడు సత్యం, అయితే మన సినిమాలో పులుసు కూడా ఉందన్నమాట అన్నాడు. అలా భరణిని వాళ్ళకి వదిలేసి నేను ఆ ప్రీతమా తమా సాంగ్ తీయడంలో పడిపోతా ఆ సాయంత్రం ఆ రైల్వే గెస్ట్ హౌస్కి వెళ్ళేటప్పటికి అందులో ఉంటున్న మా జనాల సామాన్లన్నీ బయట పెట్టేస్తున్నారు. వాటిని చూసి నేను ఇదేంటి అన్నాను. సీరియస్ గా నా దగ్గరికి వచ్చిన ఆ వంటోడైన హంస, మా ఆఫీసర్లు గాని వస్తే అర్జెంట్ గా ఖాళీ చేస్తామని ముందే చెప్పాం కదా అన్నాడు. వాళ్ళు వస్తున్నాడు ముందే తెలిస్తే ఇంకో దారి ఏదైనా చూసుకుందాం కదా అన్నాను. మాకు తెలిస్తే కదా మీకు చెప్పడానికి. ఘాటీ దిగిన వాళ్ళ జీపులు ఈ లోయలోకి సడన్ గా వచ్చి అయిపోతాయి, మేమేం చేయం అంటే వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఏం చేయాలి అనుకుంటుండగా రైల్వే పర్మిషన్లు తెచ్చే ఆ వైజాగ్ మూర్తి పట్నాయక్ కలిసి నా దగ్గరికి వచ్చారు. ఏంటి అన్నాను. ఈ లోయలో సదానందం అన్న ఒక గిరిజనుడికి లాటరీలో 1,00,000 రూపాయలు వచ్చినాయి అన్నాడు పట్నాయక్. మా వాళ్ళ సామాన్లన్నీ బయట పాడేశారు, ఇప్పుడు ఏం చేయాలా అని ఆలోచిస్తుంటే మీ ఊరు కథలు చెప్తారంటయ్యా అన్నాను. సార్ నన్ను కొంచెం చెప్పలేండి సార్ అంటే దగ్గరకు వచ్చిన పట్నాయక్ వాడికి వచ్చిన డబ్బులతో అరుణోదయ అని ఒక లాడ్జీ కట్టాడు ఆ సదానందం. మన వాళ్ళందరినీ అందులో పెట్టేస్తాను అన్నాడు. ఇంకేం ఆలోచించకుండా పదండి అయితే అంట అందరి సామాన్లు ఆ లాడ్జింగ్ ఇరుకురు గదుల్లో సర్దించేస్తుంటే నాకు కబురు చేసిన bhanupriya, మీ జడ్పీ గెస్ట్ హౌస్ లో రూమ్ మళ్ళీ దొరకదా మేము ఉండడానికి అంది. జిల్లా కలెక్టరో బస్ కండక్టరో ఉన్నారు అందులో అంటా వెళ్ళిపోయాను నేను. చాలా ఎత్తైన ఆ గాలికొండ పైదాకా ఉషం తరివిన బెనర్జీ తన చేతిలో ఉన్న గొడ్డలతో ఆమె తల నరకబోతుంటే అపరకాళి పూన్నట్టు తయారైన ఉష ఆ బెనర్జీ గాడి మీద పులిలా కలపడిపోతా ఆడి చేతుల్లో ఉన్న గొడ్డలు లాగేసుకుని ఆడి నరికాడు. ఆ కొండల్లో మారుమోగేలా చావుకేక పెట్టిన బెనర్జీ ఆ గాలికొండ శిఖరం మీద నుంచి కింద కూలిపోయే సీన్ తీయడం కోసం పైకెక్కుతున్నాం మేమంతా. కొంత దూరం మాత్రం ఎక్కగలిగిన ఆ బెనర్జీ వేషం వేసే ప్రదీప్ శక్తి ఇక నా వల్ల కాదు బాబోయ్ అంటా పడిపోతా ఏడుస్తున్నాడు. అంతలో అతని దగ్గరికి వెళ్ళిన ఆర్ట్ డైరెక్టర్ యాదు, అతని అసిస్టెంట్ జయ, శ్రీ పద్మ, ఇంకా మిగతా జనాలంతా ఆ ప్రదీప్ శక్తిని పైకి మోసుకొచ్చేటప్పటికి ఎప్పుడొచ్చిందో ఆ పసుపు రంగు డ్యాన్స్ కాస్ట్యూమ్ వేసుకున్న bhanupriya కింద నుంచి పరిగెట్టుకుంటా వచ్చేసి ఏ అలస్టా లేకుండా ఒక మూల నిలబడి ఉండేటప్పటికి షాకే చూస్తున్నాం మేము. ఆ సీన్ తీసాక ఆ గాలికొండ మించి కిందకి దిగడానికి ఇంకో దారి కనిపించింది మాకు. కానీ చాలా దూరం. సర్లే అనుకుని సగం దూరం నడిచేటప్పటికే చీకటి పడిపోయింది. ఆ ప్రాంతాల్లో ఎప్పుడూ ఎక్కడ లేనంత హోరుగాలి. నా దగ్గరకు వచ్చిన యాదు, ఇది గాలికొండ కదండి అన్నాడు. చీకట్లో ఆ కొండ దిగుతుంటే అనిపిస్తుంది. నా ఇమాజినేషన్ లో చాలా ఎత్తైన గాలికొండ మీద ఒక ఊరిని నిర్మిస్తే అది గాలికొండపురం అవుద్ది. ఆ గాలికొండపురం నుంచి వెళ్లే రైల్వే ట్రాకు, దానికో గేటు అన్న పేరు పెట్టి ఒక క్రైమ్ సస్పెన్స్ రాస్తే ఎలా ఉంటది అనుకుంటా కిందకి దిగి ఆగంలో కారెక్కాను. ఆ జడ్పీ గెస్ట్ హౌస్ లో పడుకున్న నాకు ఆ రాత్రంతా ఇవే ఆలోచనలు. ఒక క్రైమ్ సస్పెన్స్ కదా, దాని పేరు గాలికొండపురం రైల్వే గేట్. ఏంటో నా మనస్తత్వం, ఒక దాని గురించి ఆలోచిస్తుంటే అసలు దానికి సంబంధించిన ఇంకో దాని గురించి వస్తుంటాయి ఆలోచనలు. ఆ రాత్రి అంతా అలా ఆలోచిస్తా ఉంటే ఒక చిన్న కథ పుట్టాక అప్పుడు పట్టింది గాఢ నిద్ర. నిన్న ఉష కట్టుకుని విప్పేసిన ఆ చీరని మాసిన పెట్టులో పారేస్తే దాన్ని చెట్టు కొమ్మ కట్టి చుట్టేశాడు శివుడు. అలా చేయడం వెనకాల అర్థం ఏంటంటే స్త్రీని చెట్టు కొమ్మతో పోలుస్తారు కదా. ఆ పక్కొచ్చిన ఉష తలెత్తి చూసేటప్పటికి కొమ్మ కట్టిన చీరని విప్పి కొక్కానికి వేలాడదీసిన తన గజ్జల్ని చప్పుడొచ్చేంత గట్టిగా ఆ శివుడు ముద్దు పెట్టుకుంటే తన్నే ముద్దెట్టుకుంటున్నట్టు ఇదైపోతున్న ఉష ఏదో అదోలా మెలికలు తిరిగిపోతుంది. పాడేరు అవతల అడవి మధ్యలో ఉన్న ఆ కొత్తపల్లి జలపాతాల బ్యాక్గ్రౌండ్ లో తీద్దాం అనుకున్న సీను ఈ అరకు ఫారెస్ట్ గెస్ట్ హౌస్ వెనకాల తీయాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఈ లోయకి 76 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆ కొత్తపల్లి జలపాతాల దగ్గరికి వెళ్తే ఈ ఒక్క సీన్ కూడా పూర్తవదు. సరే ఇక్కడే కానిచ్చేద్దాం అనిపించేంత పద్ధతిలో షూట్ మొదలెట్టి ఫినిష్ చేశాక రాత్రికి ఆ PWI Jagannatham గారి క్వార్టర్స్ కి షిఫ్టింగ్. ఇంట్లో ఎవరూ లేని చీకటి రాత్రి మంచం అంచు మీద కూర్చున్న ఉష మంగళ మర్చిపోయి వెళ్ళిన ఆ టేప్ రికార్డర్ ఆన్ చేసింది. బయట నుంచి అప్పుడే వచ్చిన శివుని చూసి కూడా ఆపలేదు ఆ టేప్ రికార్డర్. గుమ్మం దగ్గర నిలబడిపోయిన శివుడు ఉష తన కోసమే పాట ప్లే చేస్తుంది అనుకుంటున్నాడు. అలా మోగుతున్న పాట ఆగిపోయింది. నా కళ్ళల్లో కన్నీళ్లు కరిగే నిన్ను ప్రేమిస్తున్నాను అని ఆ మంగళ రైలు పట్టాల దగ్గర అన్నప్పుడు రికార్డ్ చేసిన తన గొంతు విన్న శివుడు ఆ మాట్లాడేది తన గురించి అని అపార్థం చేసేసుకున్నాడు. ఆ సీన్ అయ్యేటప్పటికి బాగా చలిరాత్రి అయింది. గెస్ట్ హౌస్కి వెళ్ళిన నాకు నిద్ర రావడం లేదు. ఆ గాలికొండపురం రైల్వే గేట్ కథ గురించి ఆలోచనలు. అనంతగిరి వెళ్ళడానికి ముందు ఆ హెయిర్ పిన్ బెండ్ నెంబర్ 5 దాటాక కనిపించే ఎత్తైన కొండ మీద క్లైమాక్స్ సాంగ్ మొదలైంది. సిరివెన్నెల సినిమా షూటింగ్ అని ఆ కెమెరామన్ రఘు వెళ్ళిపోవడంతో అతను చేసే పని ఆపరేటివ్ కెమెరామన్ సుబ్బారావు చేస్తున్నాడు. ఇప్పుడు ఆర్టిస్టు జి వరలక్ష్మి గారి మేనల్డేని సుబ్బారావు ప్రేమిస్తా పనిచేస్తున్నాడు. నిజం చెప్పాలంటే ఆ సుబ్బారావే కాదు, యూనిట్ లో జనమంతా కూడా చాలా ఇష్టంగా పనిచేస్తున్నారు. ఇక bhanupriya గారు పనిచేసే తీరు చూసిన వాళ్ళకి మాట పడిపోతుంది. ఆ డైనమిక్ స్పీకర్ లోంచి హెవీ వాల్యూమ్ లో వినిపిస్తుందా క్లైమాక్స్ సాంగ్. చివరిలో వచ్చే జ్యోతిస్వరం దానికి చాలా హెవీగా మూమెంట్స్ చేసిన bhanupriya చివరిలో పైకి లేచి ఆ నల్లని బండరాయి మీద దబాలమని పడాలి. ఆ షాట్ గురించి నిన్న రాత్రే చెప్పడంతో చాలా స్ట్రాంగ్ నీ ప్యాడ్స్ తేవడానికి తెల్లవారుజామున కాలేజ్కి వైజాగ్ వెళ్ళిన వాళ్ళ కాస్టమర్ బాబు ఇంకా రాలేదు. అదేంటో చిత్రం, క్లైమాక్స్ పాటలలాగే ఒకటే గాలి ఆవేళ ఆకాశం అంతా కమ్మేసుకుంటున్నాయి నల్లటి మబ్బులు. ఇప్పుడు ఇంకా సేపట్లోనూ దబదబా మొత్తేసేలాగుంది వాన. ఇదంతా చూస్తూ ఒకటే ఇదైపోతాను నేను. నీ ప్యాడ్స్ కోసం వెళ్ళిన కాస్టమర్ ఇంకా రాలేదు, ఎప్పుడు వస్తాడేంటి అంటే తెక్కేకలేస్తుంటే అదిరిపోతా వచ్చిన మేనేజర్ వచ్చేస్తున్నాడు సార్, ఇదిగో టైడ్ దాటేసాడట, అనంతగిరి కూడా దాటేసాడండి అంటున్నారు. కానీ ఆ కాస్టమర్ బాబు రావడం లేదు. దాంతో గాలిలాగే నా కేకలు పెరిగిపోతున్నాయి. ఇంతలో అక్కడికి వచ్చిన bhanupriya నా దగ్గర పాత క్యాప్స్ ఒక సెట్ ఉంటే వాటిని మోకాళ్ళకి తొడిగేసుకున్నాను. షార్ట్కి నేను రెడీ అంది. నాగరాలైంది. డైనమిక్ స్పీకర్ లోంచి చాలా భయంకరమైన వాల్యూమ్ లో వస్తుంది ఆ క్లైమాక్స్ సాంగ్ లో ఆఖరి భాగం. ఈ సినిమా మొత్తం మీద ఎప్పుడూ ఎక్కడా చేయనంత హెవీగా, అసలు ఊపిరి ఏమాత్రం సలపనంత దారుణంగా మూమెంట్స్ చేస్తా చివర్లో చాలా ఎత్తుకు లేచి దబాలమని మోకాల మీద పడిందా నల్లరాతి కొండ మీద. నేను ఇంకా కట్ చెప్పక ముందే చూస్తున్న జనాలు చప్పట్లు చూస్తే కింద పడ్డ bhanupriya కనపడలేదు. ఏమైపోయిందా అని చూస్తుంటే ఆ చెట్టు వెనుకున్న బండరా దగ్గరికి వెళ్ళారు మేడం అందా శ్రీ పద్మ. ఆ పక్కకు పరిగెట్టి నేను చూస్తే ఆ రెండు మోకాలు చెప్పులు చితక్కొట్టేసిన బాదంకాయలాగా అయిపోవడంతో డబ్బాలో చలకబోసినట్టు కారుతుంది వెచ్చటి ఎర్రటి రక్తం. అది చూసి నేను తట్టుకోలేకపోయాను.
తానననానా, తానననా, తానననానా, తానననా.